విఘ్నేశ్వరుడి ఉత్సవాల్లో మూడవ రోజు ఈరోజు పొద్దుట సాయంత్రం బాగా జరిగింది మా అపార్ట్మెంట్లో. అయితే పొద్దుటేమో పూజ చేశారు, వినాయకుడు పూజ చేసుకున్న తర్వాత కుంకుమ పూజలు, అమ్మవారి శుక్రవారం కదా అని కుంకుమ పూజలు చేశారు. సాయంత్రం ఏమో దీపోత్సవాలు జరిగింది. ఎంతో అద్భుతంగా అందరూ చాలా మంది వచ్చారు. ప్రసాదాలు కూడా చాలా రకాలు పెట్టారు. అసలు అంత చాలా అద్భుతంగా జరిగింది, మంచిగా అనిపించింది. అందరూ చాలా భక్తిపూర్వకంగా ఉన్నారు. అయితే నేను ఇంకా చెప్పుకుంటున్నాం కదా, వినాయకుడి గురించి చెప్పుకుంటున్నాం కదా. జ్ఞాన దేవత కైవల్యము కనుక గజముఖము గజానుని ముఖదర్శనం శుభప్రదం అన్నమాట. జ్ఞానప్రదము, మోక్షప్రదము. సృష్టికి ముందు ఓం అని ధ్వని వచ్చిందని, అది గజాకారముగా పరిణమించిందని, కనుక గజమనగా ఓంకార ధ్వనిని చెప్పుకున్నాం కదా. ఓంకారము గజనాదం అనగా హస్తినాదం అన్నమాట. అశ్వపూర్వం రథమధ్యం హస్తినాద ప్రబోధినిమని ఇంద్రియములనే గుర్రములచే పోంచబడిన దేహము అనే రథము మధ్యలోనున్న చైతన్యమూర్తి చిచ్చక్తి మాట. ఆ చైతన్యమూర్తి చిచ్చక్తి పరదేవత. నిరంతరము కూడా అస్థినాదముచే అనగా గజనాదముచే ఓంకారనాదముచే మేలుకొలవబడుచున్నదన్నమాట. ఇది గజ శబ్దానికి శ్రీ సూక్త మంత్రానికి సమన్వయం ఉంటదన్నమాట. అదే వినాయక చవితికి స్ఫూర్తి. ఆననము అనగా ప్రాణనము అనగా జీవకము అని అర్థం అన్నమాట. గజమంటే జగత్తు కనుక జగత్తుకే ప్రాణం గజానుడు అనమాట. గజానుడు అనగా సృష్టి, స్థితి, లయ కారకుడని అర్థం. అందుకే మొదటిగా గజానుని పూజ విధించబడింది అనమాట. సకల ప్రపంచమునకు ప్రాణదేవత. మనకు ప్రాణం ఉంటేనే కదా బతికేది. సకల ప్రపంచానికి ప్రాణదేవత అన్నమాట గజానుడు. ప్రాణనాథుడే గణనాథుడు, నిఖిల ప్రాణి గణనాథుడు, గుణ గణములు కలవాడు, గుణ గణనాథుడు గణపతి. లలితా పరమేశ్వరి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని అన్నది కూడా లలితా సహస్రనామంలో ఉంది కదా. అలా లలితాదేవి విఘ్నములను అవిద్యను నశింపు చేస్తుంది కనుక విఘ్ననాశిని అని పేరు కలిగింది కదా. మరి గణపతి కదా విఘ్నములను లేకుండా చేసేవాడు. దీన్ని బట్టి లలితాదేవి గణపతి స్వరూపుని, గణపతి లలితా స్వరూపుడు అని తెలుస్తుంది కదా. అంటే ఇద్దరు ఒకటే, భేదం లేదని తెలుస్తుంది కదా. లలితకి చేసిన గజానను.